నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రస్తుతం ఎవ్వరూ ఇవ్వలేని ఆఫర్లు యూసఫ్ కార్గో వారు ఇస్తూ ఉన్నారు. నలభై కేజీలు ఇరవై దినార్లు, యాభై కేజీలు ఇరవై ఐదు దినార్లు, అరవై కేజీలు ముప్పై దినార్లు, వంద కేజీలు యాభై దినార్లు. అలాగే ఇన్సూరెన్స్ కానీ, పోర్టు ట్యాక్స్ కానీ, డాక్యుమెంటైజేషన్ కానీ, పికప్ ఛార్జీలు కానీ ఎటువంటి అదనపు ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులు ఈ యొక్క ఆఫర్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో దేశంగాని దేశానికి వచ్చాము, మనమైతే ఒంటరిగా జీవిస్తూ ఉన్నాము. మన యొక్క స్వేచ్ఛ గాని స్వాతంత్రం కానీ అన్ని అయితే ఏది ఉండవు. కువైట్ వాళ్ళు ఏది చెప్తారో ఆ పని అయితే మనం చేయాల్సి ఉంటుంది. అలాగే కువైట్లోని జహరా ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న ఒక కువైట్ మన భారతీయ డ్రైవర్ అన్న, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన డ్రైవర్ అన్న అయితే ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన తర్వాత అన్న ఒక రోజు రాత్రి నాకు జరిగింది ఎవరికీ జరగకూడదని చెప్పేసి అతనైతే తెలపడం జరిగింది. ఎప్పటిలాగే నేను డ్యూటీలు చేసుకుంటూ ఉన్నాను, హ్యాపీగానే ఉన్నాను. అలాగే ఆ రోజు రాత్రి మనం చూసుకుంటే అతనైతే డేట్ చెప్పలేదు. ఒక రోజు రాత్రి ఇలా జరిగిందన్నా, ఎందుకు ఇంత దూరం వచ్చాను, డబ్బు కోసం ఇంత దూరం వచ్చి అనాథలాగా నేను ఇన్ని ఇబ్బందులు పడాలా అని చెప్పేసి అతనైతే బాధపడడం జరిగింది. అలాగే అతను రాత్రి ఎప్పటిలాగే తిని పనుకున్నానని చెప్పేసి అర్ధరాత్రి దాటిన తర్వాత టైం రెండు మూడు అవుతూ ఉంటుంది. అప్పుడైతే అతనికి వెన్నులో అయితే నొప్పి అయితే రావడం జరిగింది. బ్యాక్ పెయిన్ అంటారు కదా, అది విపరీతంగా వచ్చిందని చెప్పేసి కనీసం ఎవరికైనా చెప్పుకునేందుకు కూడా నాకు ఎలాగోలా కిందికి వచ్చేసి డోర్లు కొడుతూ ఉన్నాను. మా యొక్క కువైటీలు ఎవరూ కానీ స్పందించలేదు. అలాగే నా దగ్గర మొబైల్ తీసుకొని ఫోన్ కూడా చేశాను. ఆ యొక్క ఫోన్ తీసుకున్నా కూడా ఎవరూ కూడా స్పందించలేదు. ఇంకా నాకేం చేయాలో తెలియదు. నా దగ్గర ఉన్న కారు బీగాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కారు బీగాలు కూడా రోజు మాదిరిగే మా యొక్క కువైట్ యజమానికి అయితే ఇచ్చివేయడం జరిగింది. అలాగే ఎప్పుడు స్టార్ట్ కాని కార్ అయితే ఒకటి ఉందన్న, ఆ యొక్క కార్ అయితే బీగాలు ఎప్పుడు నా దగ్గర ఉంటాయి. అది ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఎక్కడ ఆఫ్ అయిపోతుందో తెలియదు. ఎలాగైనా సరే హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి ఆ యొక్క కార్ని అయితే నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క కార్ స్టార్ట్ అవుతూనే నేను జహరా ఆసుపత్రికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి బతాకా మర్చిపోయాను. నా యొక్క డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ చూపించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్స్రే తీపించుకున్నాను. ఆయన ఎక్స్రేలో ఒకటే చెప్పారనమాట, నా యొక్క రూమ్ చూసుకుంటే కానీ మూడు ఫ్లోర్ల పైన ఉందన్నమాట. ఎప్పుడు నువ్వు మెట్లు ఎక్కు దిగుతూ ఉంటావు కదా, దానివల్ల ఒత్తిడి పెరిగి ఇలా అయితే నీకు బ్యాక్ పెయిన్ వస్తూ ఉంది. అలాగే చిన్న క్రాక్ కూడా ఏర్పడిందని చెప్పేసి ఎక్కువగా వంగి లేయడం వల్ల కూడా ఇది జరుగుతూ ఉంటుందని చెప్పేసి ఈ సమస్య వచ్చిందని చెప్పేసి డాక్టర్లు చెప్పారనమాట. మా ఇంట్లో పద్నాలుగు బండ్లు ఉన్నాయన్న, రోజు అయితే కడగాల్సి వస్తుంది. పద్నాలుగు బండ్లు కడిగేటప్పుడు రోజుకు ఎన్నిసార్లు వంగి తుడసాలా నీళ్లు పోయాలో అందరికీ తెలిసే ఉంటుంది డ్రైవర్ అన్నలకు. కాబట్టి ఇది ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు అదే నేను ఇండియాలో ఉంటే నా యొక్క కుటుంబ సభ్యులు నా దగ్గర ఉండి నన్నైతే హాస్పిటల్కు తీసుకువెళ్ళేవారు కదా. ఇక్కడ ఒకవేళ నేను హాస్పిటల్కు వెళ్ళలేని స్థితిలో ఉంటే కానీ చనిపోవాల్సిందే కదా అని చెప్పేసి అతనైతే ఏడ్చడం జరిగింది. నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే గతంలో కూడా నేను ఏదైనా నాకు అనారోగ్యం వచ్చినప్పుడు, జ్వరం కానీ లేదంటే ఏదైనా వచ్చినప్పుడు నేను కూడా ఇటువంటివే ఎదుర్కొన్నాను. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు కానీ భారతీయులు ఎవరైతే ఉన్నారో, ఫోన్లు ఎవరైతే మీ చుట్టుపక్కల వారు ఉంటారు కదన్నా, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు అయితే తీసి పెట్టుకోండి అన్నా. ఏదైనా మీకు అర్జెంట్ అవసరం వచ్చినప్పుడు ఒకరు కాకపోయినా సరే ఒకరైనా ఫోన్ ఎత్తి మీకైతే సహాయం చేస్తారు. కాబట్టి డ్రైవర్లు కానీ బయట పనిచేసేవారు కానీ, బయట పనిచేసేవారంటే రూములో నలుగురు ఐదుగురు ఉంటారు కాబట్టి ఎవరైనా సహాయం చేస్తారు. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేసేవారు ఎవరైతే ఉండారో ఈ యొక్క విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి అన్నా. ఎందుకంటే దేశంగానే దేశానికి వచ్చాం కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. అదే ఇంట్లో ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు ఉంటే ఇబ్బంది లేదు, కానీ కేవలం ఒకే డ్రైవర్ ఒకే రూమ్ లో ఉంటే కానీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కొంతమందికి షుగర్ వచ్చింది, బీపీలు వచ్చింది. చాలా మంది మనం చూసుకుంటే షుగరు డౌన్ అయినప్పుడు కూడా చాలా మంది కింద పడిపోతూ ఉన్నారని చెప్పి కూడా మనకు సమాచారం అందుతూ ఉంది. కాబట్టి ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలని కోరుకుంటూ, కాబట్టి ఆరోగ్యం పైన చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే కువైట్ లో మీకు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మీ యొక్క అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.